శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః అంటున్నాం. ఒకసారి ఆలోచించండి. గుశబ్దస్త్వంధకారస్య దృశబ్దస్తన్నిరోధకః అంధకార నిరోధత్వాద్ గురురిత్యభిధీయతే. గు అంటే అజ్ఞానమనే అంధకారం, రు అంటే తొలగించేవాడు. అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించేవాడే గురువు. కృష్ణం వందే జగద్గురుం. చాలామంది గురువులు ఉంటారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, ఈ ముగ్గురు గురువులు. మొట్టమొదటి తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురువు. మొదటి గురువు అమ్మ. అమ్మ ఒడి మొదటి బడి అనే సామెత ఉంది కదా. ఎన్ని నేర్పిందండి అమ్మ మనకు. సహనం నేర్పింది, ఓర్పు నేర్పింది, ఎలా ప్రవర్తించాలో నేర్పింది. తండ్రి రక్షించాడు, ఏం కావాలో అడుగుతాడు, ఏం అడిగినవన్నీ ఇస్తుంటాడు. ఇంక గురువు జ్ఞానాన్ని బోధిస్తాడు. ప్రకృతిలో ఉన్నటువంటి 24 తత్వాలు మనకు గురువులండి. పంచభూతాలు గురువులే, పంచ తన్మాత్రలు గురువులే, పంచ జ్ఞానేంద్రియాలు గురువులే, పంచ కర్మేంద్రియాలు గురువులే, మనోబుద్ధి చిత్త అహంకారాలు గురువులే. ఎప్పుడు వాటి యొక్క తత్వాన్ని తెలుసుకున్నప్పుడు. 12 సంవత్సరాల పాటు పుష్పగిరి పీఠంలో ఆ స్వామివారి దగ్గర సంస్కృత భాషను, స్మార్త విద్యను నేర్చుకున్నటువంటి మా నాన్నగారు ద్వితీయ గురువు. రోజుకు ఒక శబ్దం చెప్పవలసిందే, రోజుకు ఒక బాలరామాయణ శ్లోకం చెప్పవలసిందే. చెప్తేనే భోజనం, లేకపోతే లేదు. అంత నిష్కర్షగా ఉండేవారు చదువులో. అలా ఉన్నారు కాబట్టి ఏదో నాకు తెలిసిన 4 మాటలు చెప్పగలుగుతున్నాను. ఆ తల్లిదండ్రుల అనుగ్రహం లేకపోతే చెప్పే అవకాశం నాకు ఉంటుందా? జగన్మాతృస్వరూపిణి అమ్మవారి దివ్యానుగ్రహంతో ఇవన్నీ లభించాయి. అందరూ నిమిత్తమాత్రులే, కానీ ఆ నిమిత్తమాత్రులకు కూడా ఒక అధిష్టాన దైవం ఉన్నారు కదా, అది అమ్మవారి తత్వం. ఇక్కడ ఏం చెప్పారు అంటే శ్రీ గురుభ్యో నమః అని చెప్తున్నాం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నేతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః. ఇప్పుడు మనం 143వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. భవదావసుధా వృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతూల వాతూల జ్వరాధ్వాంతర విప్రభ. అద్భుతమైన నామాలు. భవదావసుధా వృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యదూల వాతూల దౌర్భాగ్యతూల వాతూల జ్వరాధ్వాంతర విప్రభ. పాఠాంతరాల్లో భవద వసుధ వృష్టి అని మూడు నామాలు చెప్పారు. కానీ ప్రాచీన ప్రతిలో భవదా వసుధ వృష్టి ఒక నామంగానే చెప్పారు. ప్రథమం. పాపారణ్యదవానల ద్వితీయం, దౌర్భాగ్యతూలవాతుల తృతీయం, జరాధ్వాంతర విప్రభ చతుర్థం. చతుష్పది అయం శ్లోక. భవదా వసుధా వృష్టి. భవ అంటే భవ దావ భవ దావ సుధావృష్టి అలా విడదీయాలి. అప్పుడు సమగ్రమైన అధ్యయనం అవుతుంది, పూర్తిగా అర్థం వస్తుంది. భవ దావ సుధావృష్టి, భవ దావ సుధావృష్టి. భవ అంటే ఏమిటండి? సంసారం. దావ అంటే ఏమిటండి? అడవి. అడవిలో పుట్టే అగ్ని. అగ్ని మూడు రకాలు ఉంటుంది. మన శరీరంలో కూడా అగ్ని ఉందండి. ఓయ్, ఎక్కడుంది? నాభిస్థానంలో 72,000 నాడులు కేంద్రీకృతం ఉంటాయట. 72,000 నాడులు శరీరంలో ఉన్న నాడీ కేంద్రాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. మేధస్సుకు సంబంధించిన నాడీ కేంద్రాలు 32,000 ఇక్కడ ఉంటాయి ఆజ్ఞాచక్రంలో. మిగతా 40,000 కేంద్రాలు నాడీ కేంద్రాలు నాభిస్థానంలో ఉంటాయి. అక్కడ 32, అక్కడ 40, 32,000 ఇక్కడ, 40,000 ఇక్కడ, మొత్తం 72,000. ఈ 40,000 నాడీ కేంద్రాలు నాభిస్థానంలో ఉంటాయి. అక్కడే మణిపూర చక్రం ఉంది, అక్కడే జఠరాగ్ని ఉంది. మనం తీసుకునే ఆహారాన్ని దహించి జీర్ణింపచేసి రక్తంలో ప్రలయం చేసేది, కలిపేది జఠరాగ్ని. రెండవది, అడవులలో వేసవికాలంలో ఎండిపోయిన చెట్లన్నీ రాచుకుని, గాలికి రాచుకుని అగ్ని పుడుతుంది. అది అడవంతా కాల్చేస్తుంది. దావా అంటే అడవి, దవ అంటే అడవి.
అగ్నిలో, అడవిలో పుట్టే అగ్ని దావాగ్ని. మూడవది బడబా, బడబా అగ్ని, బడబాగ్ని. సముద్ర గర్భంలో అగ్నిపర్వతాలు ఉంటాయి, అవి ఒక్కోసారి బద్దలవుతాయి. ఆ వచ్చే అగ్నిని బడబాగ్ని అంటారు. ఇక్కడ ఏం చెప్పారు? భవ దావ సుధావృష్టి. భవ సంసారం అనేటటువంటి, దావా అడవిలో పుట్టిన అగ్నిని ఆర్పడం కోసం ఎటువంటి వర్షం కురిపిస్తున్నారు అమ్మవారు? సుధావృష్టి, అమృత వర్షం. ఆ అమృత వర్షం వల్ల మనకి ఎటువంటి బాధ కలగదు. సంసార బాధలు మనం ఏమి చేయవు. సర్వం శ్రీ పరమేశ్వరి పాదార్పణమస్తు అనుకుంటే చాలు. పాపారణ్య దవానల, ఇక్కడ కూడా దవానల వచ్చింది. పాప అరణ్య దవానల, పాప అరణ్య దవానల. పాపాలు అనేటటువంటి అరణ్యాలను తగలబెట్టడానికి ఏర్పడిన అనలమే అమ్మవారు. పాపాలు అనేవి మహావృక్షాలు అయిపోయాయి. వాటిని దహించే శక్తి ఎవరికి ఉంది? అగ్నికి మాత్రమే ఉంది. అడవిలో పుట్టే అగ్ని ఎండిపోయిన చెట్లనన్నింటినీ దహించేస్తుంది. వాటితో పాటు అప్పుడే కొత్తగా వచ్చిన మొక్కలు కూడా పోతాయి, తప్పదు కదా. కురుక్షేత్ర సంగ్రామం ఎంతమందిని బలి తీసుకుంది? 18 లక్షల సైన్యం తీసుకుంది. అందరూ చెడ్డ పని చేశారా? దుర్యోధన దుశ్శాసన కర్ణ శకునుల యొక్క ఆ నలుగురు దుష్ట చతుష్టయం యొక్క ఫలితంగా లక్షలు లక్షలు లక్షలాది మంది మరణించారు. దుష్టుల ప్రభావం అలా ఉంటుంది. ఇది కూడా అంతే. పాపాలు అనేటటువంటి ఒక అడవిలో అయిపోతే ఆ అడవిలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా దహించేస్తుంది అమ్మవారి యొక్క దివ్యమైన దర్శనం. అంటే పాపాలన్నీ నశింపజేస్తారు. ఇంకా దౌర్భాగ్యతూల వాతూల, తూల అంటే దూది, పత్తి. దౌర్భాగ్యమనే తూలాన్ని వాతూల ఎగరగొట్టేస్తుంటే పెనుగాలి ఒకసారి పెద్ద గాలి వస్తుందండి, గాలి బాగా వస్తుంది భయంకరంగా. ఆ వచ్చినప్పుడు దూది పింజలు ఏమవుతాయి? ఎగిరిపోతాయి. మామూలుగానే ఓ దూది పింజను ఉఫ్ అంటే ఎగిరిపోతుంది. అదే పెనుగాలి వస్తే అన్నీ వెళ్ళిపోతాయి దూది పింజలు. ఏమిటో దూది పింజలు? దౌర్భాగ్యతూల, దౌర్భాగ్యతూల, దౌర్భాగ్యము, దరిద్రము, పాపము, పంకిలము, అరిష్టము, ఇలాంటివన్నీ దౌర్భాగ్యాలే. ఈ దౌర్భాగ్యములు అనేటువంటి దూది పింజల్ని ఎగరగొట్టేసేటువంటి, మళ్ళీ కనిపించకుండా దూరంగా తోసేటటువంటి వాతుల సుడిగాలి అమ్మవారు, సుడిగాలి అమ్మవారు, పెనుగాలి. తర్వాత ఏం చెప్పారు? జరాధ్వాంతర విప్రభ, జరాధ్వాంత రవిప్రభ. జర అంటే ఏంటండి? ముసలితనం, వృద్ధాప్యం.
ముసలితనం, జర అంటే వృద్ధాప్యం. మనం రామాయణం మొత్తం అన్నీ చదువుకున్నాం కదా, అన్ని సర్గలు. ఏం చెప్పారు ఇక్కడ? యః కర్ణాంజలి సంపుటైరహరహ సమ్యక్ పిబత్యాదరాత్ వాల్మీకేర్వదనారవిందగళితం రామాయణాఖ్యం మధు జన్మవ్యాధి జరా విపత్తి మరణైరత్యంత సోపద్రవం సంసారం సవిహాయ గచ్చతి పుమాన్ విష్ణోః పదం శాశ్వతం అని చెప్పారు కదా. ఏమిటి అర్థం? వాల్మీకి యొక్క ముఖపద్మము నుండి వచ్చిన రామకథను విన్నవాడికి జన్మ దుఃఖం, జరా దుఃఖం, విపద్ దుఃఖం, మరణ దుఃఖం ఏమి ఉండవుట. అలాగే అమ్మవారు నామాలను ఎవరైతే చదువుతారో, పారాయణ చేస్తారో, జపం చేస్తారో, బీజాక్షరాలతో నామాన్ని సంపుటీకరణ చేసి జపం చేస్తారో వారికి జరాధ్వాంతం నాశనం అయిపోతుంది, జరధ్వాంతం అయిపోతుంది. జర ముసలితనం అనేటటువంటి ధ్వాంత చీకటిని పోగొట్టే రవిప్రభ సూర్యకాంతి లాంటి వారు అమ్మవారు. సూర్యకిరణ ప్రసారం జరిగిందంటే చీకట్లన్నీ తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం కలిగితే ముసలితనం, వృద్ధాప్యం వాటి వల్ల వచ్చే చికాకులు పరాకులు అన్నీ తొలగిపోతాయి. ఆందోళనలు ఆవేదనలు ఏముండవు, ప్రశాంతంగా ఉంటాం. అందుకే లలితా సహస్రనామం చదవాలి. ఓం ఐం హ్రీం శ్రీం భవదావసుధావృష్ట్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పాపారణ్యదవానరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దౌర్భాగ్యతూలవాతూలాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జరాధ్వాంతరవిప్రభాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం. దాంతో మనకి 4 నామాలు అయ్యాయి. స్వస్తి.